విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకత శక్తిని వెలికితీసేందుకు సైన్స్ ఎగ్జిబిషన్లు ఎంతగానో ఉపయోగపడతాయని రాయదుర్గం మండల విద్యాధికారి నాగమణి అన్నారు. శుక్రవారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు రాయదుర్గం పట్టణంలోని వినయశ్రీ పాఠశాలలో సైన్స్ ఫేర్ నిర్వహించారు. ఈ ప్రదర్శనలను ఎంఈఓ నాగమణి ప్రారంభించారు. అనంతరం వారి నమూనాలను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, విద్యార్థులు ఎంతో సృజనాత్మకంగా తమ నైపుణ్యాన్ని ప్రదర్శించారని తెలిపారు. సైన్స్, టెక్నాలజీ, పర్యావరణం, కొత్త ఆవిష్కరణలు, నమూనాలు ఎంతగానో ఆకట్టుకున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో వినయశ్రీ పాఠశాల కరెస్పాండెంట్ మీనా కుమారి, పాఠశాల హెచ్ఎం జనార్దన్, పలువురు అధ్యాపకులు పాల్గొన్నారు.
సోలార్ పెట్టేసి సోలార్ దీంతో ఇది ఛార్జ్ కూడా అవుతుంది. This is electrical energy.
చెప్పు ఏమి?
ఈరోజు వినయశ్రీ విద్యానికేతన్ సైన్స్ ఫేర్ విజిట్ చేశాను. ఆ, నిజంగా చిన్న చిన్న పిల్లలు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఒక అమ్మాయి అయితే రక్షిత అని చాలా చిన్న అమ్మాయి, ఫస్ట్ క్లాస్ అమ్మాయి, ఎంత సీరియస్గా ఎంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎక్స్పెరిమెంట్ కూడా చేస్తూ చాలా నిజంగా చాలా ఇంప్రెస్ అయ్యాను ఆ అమ్మాయి చెప్పడం అనేది. మరి ఇట్లాంటి కార్యక్రమాలు చిన్న పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేయడం అనేది చాలా మంచి విషయము. మరి పిల్లలు చాలా బాగా పర్ఫార్మెన్స్ అందరి పిల్లలు కూడా బాగా చేస్తూ ఉన్నారు. మరి కొంతమంది పిల్లలైతే ఆ, భయపడుతున్నారు, చెప్పలేకపోతున్నారు. అంతేగాని చాలా వరకు అందరూ కూడా కొంచెం యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. చాలా వరకు ఐటమ్స్ కూడా చాలా వరకు అన్ని కవర్ చేసుకున్నారు. అన్ని విషయాలు అన్ని కవర్ చేశారు. స్మార్ట్ సిటీ అని, ఈ రైల్వేస్, రోడ్స్
మొత్తం నూట వన్ థర్టీ ఎగ్జిబిట్స్ మేడం.
అన్ని చాలా ఎగ్జిబిట్స్ పెట్టారు. కా- పిల్లలకు మరి చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. మరి ఆ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ వల్ల పిల్లల్లో వాళ్ళ యొక్క సృజనాత్మకత అనేది బాగా డెవలప్ అవుతుంది. పిల్లలు వాళ్ళకు వాళ్ళగా ఆ, ఇంకా నెక్స్ట్ మన వీళ్ళ స్కూల్ వాళ్ళకంటే ముందు పిల్లలే ఇంకా ఏం చేయాలా, ఇంకా ఏం చేయాలని వాళ్ళ యొక్క మెదడుకు మేత పెట్టినట్టు ఇది. ఆ, చాలా మంచి కార్యక్రమము. మరి చాలా బాగా పిల్లలు చేశారు. ఆ, మరి ఈరోజు నేను విజిట్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
అందరూ పాల్గొన్నారు. దాదాపుగా నూట ఎనభై ఎగ్జిబిట్స్ వీళ్ళు ప్రజెంట్ చేస్తున్నారు. ఇందులో మనకి కుటీర పరిశ్రమ, కాటేజ్ ఇండస్ట్రీస్ మొదలుకొని నేషనల్ నేషనల్ పార్క్, అదేవిధంగా functioning of heart, functioning of kidney, how you will get diseases అని వీటన్నిటి గురించి, అలాగే how days and nights are form, sonar solar eclipse, lunar eclipse, వీటన్నిటి గురించి వీళ్ళు చేశారు. అలాగే చీప్గా ఎయిర్ కూలర్, మన ఇంట్లో ఎలా చీప్గా ఎయిర్ కూలర్ తయారు చేసుకోవచ్చు, హౌస్ మేడ్ ఆర్టికల్స్ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేవి చేశారు. తర్వాత రైల్వేస్ గురించి మన ప్రైమ్ మినిస్టర్ గారు ఈ మధ్య కొత్తగా అండర్ వాటర్ టన్నెల్ తయారు చేసినారు. కలకత్తాలో మెట్రో రైలు ప్రాజెక్టులో అండర్ వాటర్ టన్నెల్. అంతకుముందు మనకి ఆ, పైన పై భాగంలో ఉండేది మెట్రో, అలాగే భూగర్భంలో అండర్ గ్రౌండ్ ఉంది. ఇప్పుడు అండర్ వాటర్ టన్నెల్ కూడా ఉంటే అండర్ వాటర్ టన్నెల్ కూడా మన వాళ్ళకి చూపించడం జరిగింది. అలాగే they have also prepare one locomotive which is the main part of the Indian Railways. దాన్ని కూడా ఒక మోడల్ తయారు చేసి ప్రదర్శించారు. సో ఇందులో పిల్లల యొక్క పాత్ర, తర్వాత టీచర్ల యొక్క పాత్ర కూడా చాలా ఉంది. టీచర్లు వాళ్ళకి ఇన్స్పిరేషన్గా నిలిచి మంచి మంచి ప్రాజెక్ట్ చేయమని చెప్పి తయారు చేశారు. ఒక నెల రోజుల నుంచి వీళ్ళు చేసిన కృషి ఇది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.